జనవరి నెల ఫస్ట్ మంత్ శాలరీ అనమాట. ఇది ఎంత వచ్చింది అనేది, ఈ శాలరీ వెనకన కష్టం ఎంత ఉంది అనేది, నేను ఎన్ని దినాల నుంచి స్టార్ట్ నాకు వచ్చిన కొత్తలో ఎంత ఇచ్చారు జీతము, తర్వాత నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఇంట్లో పనిచేస్తున్నాను, ఇంకెప్పుడు వెళ్ళిపోతున్నాను, అన్నీ క్లారిటీగా ఈ వీడియోలో అయితే మీతోటి షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే welcome to my channel friends. బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి తెలిపోదాము. అలాగే ఈ చెప్పాను కదా, ఇది జనవరి నెల ఫస్ట్ జీతం అనమాట. చాలా హ్యాపీనే అనమాట. కొత్త సంవత్సరంలో జీతం అయితే అందుకున్నాను అనమాట. అలాగే నేను ఫస్ట్ నేను ఎప్పుడు వచ్చాను అనేది కూడా మీకు చెప్తాను. నేను ఫస్ట్ కువైట్కి రావటం ఇదే ఇల్లు, లాస్ట్ కూడా ఇదే ఇల్లు అనమాట. ఇంకొక నెల అయితే ఉంటాను, వెళ్ళిపోతున్నాను ఇంటికి, ఇంకా రాను కువైట్కి. అలాగే నేను చెప్పేది ఏమంటే, నేను ఎప్పుడు వచ్చాను అనేది చెప్తాను. నేను 2006లో వచ్చాను ఫ్రెండ్స్. 2006 ఆరో సంవత్సరము, అలాగే నెల వచ్చి 7వ నెల 16వ తారీఖున వచ్చాను అనమాట నేను కువైట్కి. ఫస్ట్ నా శాలరీ ఎంత తెలుసా? 35 దినార్లు అనమాట. అప్పట్లో 35 దినార్లు అయితే 35 దినార్లకు అప్పుడు మన ఇండియా డబ్బులు 6,000 వచ్చేదనమాట. అప్పుడు ఆ 6,000 ఇండియాలో సంపాదించుకోలేక ఇక్కడికి వచ్చాను అనమాట. చాలా కష్టాల్లో వచ్చాను. అందులోనూ నాకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇంటి దగ్గర, వెనుకు ముందు కానీ, తర్వాత పుట్టింటోళ్ళు కానీ. అసలు ఇంకా మా అమ్మ లేదు. ఇంకా అమ్మ లేని ఇల్లు ఎలా ఉంటుందో మీకు కూడా తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగా చాలా కష్టాలుగా ఉన్నాయి. నాకు ముగ్గురు ఆడపిల్లలు, అందుకని ఇంకా చాలా మా ఆయన కూడా సూటి సంతకాలు పెట్టి ఆటోలు తీసి చాలా లాస్ వచ్చేసి అప్పులు అయిపోయినామన్నమాట. ఇంకా అప్పుడు కువైట్కి పిల్లలు చిన్న చిన్న పిల్లలు, మా లాస్ట్ అమ్మాయికి 3వ సంవత్సరం పెట్టింది ఫ్రెండ్స్, అప్పుడు వచ్చాను అనమాట. ఇంకా ఆ పిల్ల స్కూల్కి కూడా వెళ్ళలేదు, 2 పూర్తయి 3 పెట్టింది, వచ్చాను. ఇంకా అందుకనేసి ఇంకా అప్పటి నుంచి ఈ ఇంట్లోనే, ఇప్పుడు ఎంత 2026 కదా, ఇప్పటి వరకు ఈ ఇంట్లోనే చేశాను. నాకు ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా భరించి ఈ ఇంట్లోనే ఎందుకు చేశానంటే, నేను ఫస్ట్ వచ్చిన కొత్తలో వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ అవన్నీ తలుసుకుంటే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చిన కొత్తలో పిల్లల్ని చూడకుండా ఉండలేక వెళ్ళిపోవాలనుకున్నాను. మా ఆయన అనేవాడు, వెళ్ళావు ఎలాగో అలాగో 2 ఏళ్ళు చేసుకుని రా అనేసి. ఇంకా 2 ఏళ్ళు గడిపాక ఇంకా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా అలాగే రావటం పోవటం అలా చేస్తూ వచ్చాను. 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఇంటికి పోవటము, పిల్లలు చూసుకోవటము, వాళ్ళు చదివించటము, అలాగా మా పిల్లలు కూడా బాగానే చదివించాను ఫ్రెండ్స్. వాళ్ళు ఏం చదవాలనుకున్నారో అలా చదివించాను ఫ్రెండ్స్. ఇంకా ఇద్దరు అమ్మాయిలు కూడా బాగానే చదివారు. లాస్ట్ టైం డిగ్రీతో ఆపేసింది. ఇంకా మా పెద్దమ్మాయి అయితే కనుక ఎంటెక్ చేసింది, బీటెక్ అయిపోయినాక ఎంటెక్ చేసింది, పెళ్లి చేశాము.
జాబ్ వచ్చింది, పెళ్ళైన 6 నెలలకే జాబ్ వచ్చేసింది. ఇంకా రెండో అమ్మాయి ఎంఎస్ చేసింది, తర్వాత మూడో అమ్మాయి డిగ్రీ చేసింది. అందరినీ చదివించాను, వాళ్ళు చదవాలనుకున్న చదువులు అందరినీ నాకుండేదానికన్నా ఎక్కువ స్థాయిలోనే కష్టపడి వాళ్ళని అంతవరకు చదివించి అందరికీ పెళ్ళిళ్ళు కూడా చేసేసాను. 35 నుంచి జీతం ఒక సంవత్సరం తర్వాత 40 ఇచ్చారు. తర్వాత 2 ఏళ్ళు పూర్తయినాక 45 అయితే ఇచ్చారనమాట. అప్పుడు 3 ఏళ్ళకి ఇంటికి వెళ్తే వెళ్ళేసి వస్తే 50 ఇచ్చారనమాట. అలా పెంచుకుంటూ 10 10 10 పోయినప్పుడల్లా 10 20 అలా పెంచుకుంటూ ఇప్పుడు నా జీతం ఎంతో లాస్ట్లో మీకు చెప్తాను. ఇప్పుడు జీతం అయితే పెరిగింది ఫ్రెండ్స్. చేసుకునే అదృష్టం నాకైతే లేదు. చిన్న పిల్లలప్పుడంతా కష్టపడ్డాను ఇంట్లో. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినారు. ఇప్పుడు ఎలాగో అలాగా నెట్టేస్తున్నా కానీ జీతం పెంచారు. అయినా నాకు చేసుకునే అదృష్టం లేదన్నమాట. ఎందుకంటే మా అత్తగారికి వయసు అయిపోయింది ఫ్రెండ్స్. మా అత్తకు మా ఆయన ఒకడే. ఇన్ని రోజులు నా బిడ్డల్ని ఆమె చూసుకునింది. ఇంక ఇప్పుడు ఆమెను నేను చూసుకోవాలి. ఇప్పుడు కూడా బలవంతంగా వచ్చానన్నమాట, కొంచెం బాధలు ఉన్నాయనేసి. నేను ఇంకా ఇల్లు కూడా కట్టుకోలేదు. ఇన్ని సంవత్సరాలు కష్టపడి పిల్లల చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పురుళ్ళు, శ్రీమంతాలు ఇవన్నీ సరిపోయినాయి నాకు. డబ్బులు కూడా ఇప్పుడు నా చేత ఏమీ లేవు. అయినా కానీ ఇంకా ఆమె ఇన్ని రోజులు మా అత్తగారు నా పిల్లల్ని చూసుకునింది. ఇప్పుడు పిల్లలు ఇంట్లో లేరు, ఇంకా ఆమెను చూసుకోవాలి, వంట చేసుకోలేదు, ఎక్కువ వయసు అయిపోయింది. అందుకని ఇంకా ఈ లాస్ట్ ముగించుకుని వెళ్ళిపోతున్నాను. నేను వచ్చి 2 సంవత్సరాలు కూడా కాలేదు. 2 సంవత్సరాలకు ఇంకా 3 నెలలు తక్కువ ఉంది. ఇంకా అయినా వీళ్ళకి మళ్ళీ రానంటే పంపరు, వస్తానని చెప్పి వెళ్తున్నాను అనమాట. ఇంకా రంజాన్ లాస్ట్ రోజు వెళ్ళిపోవాలి. మా అమ్మాయికి 3వ నెలలో లాస్ట్లో ఇచ్చారు డెలివరీ డేట్. ఇంకొక లాస్ట్ అమ్మాయి ఇప్పుడు కడుపుతూ ఉంది. ఇంకా ఆ టయానికి వెళ్ళిపోవాలనేసి టికెట్ తిమ్మన్నాను. మళ్ళీ ఒక నెల ఉండేసి వస్తానన్నాను. సరే అని చెప్పి తీస్తారు. అలా అంతా ఏం పర్వాలేదు ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎప్పుడు వెళ్ళాలన్నా పంపుతారు, పాపము మనం అనకూడదు, పంపుతారు. తర్వాత నేను కూడా అలాగే వస్తాను. ఇంతకుముందు పోయిన కరోనాలో 9 నెలలు ఉండిపోయినాను, ఆ ఒక్కసారి మాత్రమే. మళ్ళీ వాళ్ళే నాకు వీసాలు అప్పుడు క్యాన్సిల్ అవ్వలేదు కాబట్టి వచ్చేసాను. అలాగే మొన్న పోయినప్పుడు 5 నెలలు ఉన్నాను. నాకు హెల్త్ బాగాలేదు, ఆపరేషన్ చేసుకున్నాను అనేసి 5 నెలలు ఉండిపోయినాను. ఇంకేం పర్వాలేదులే అన్నారు. ఇప్పుడైతే ఒక నెల ఉండి వచ్చేసేయి, ఇంకేం బాధలు లేవు కదా అన్నారు. సరేలే అన్నాను. ఇంకా అలాగే వెళ్ళేసి రావడానికి అయితే లేదు ఫ్రెండ్స్. నేను వాళ్ళు బాధపడతారు పంపరని చెప్పలేదు. నేను మీతోటైతే చెప్తున్నాను. ఇదే లాస్ట్ కువైట్కి, రేపు నెల ఉంటాను, పై నెలలో చేస్తాను ఫ్రెండ్స్ ఇంటికైతే కనుక. అందుకని నిన్న వచ్చిన వీడియో కూడా చూశారు కదా, షాపింగ్కి అయితే వెళ్ళాను. అక్కడైతే నేను ఏమీ కొనలేదు ఫ్రెండ్స్, చాలా కాస్ట్ ఉన్నాయి. మా మేడం ఇంకొక షాపింగ్కి తీసుకెళ్తాలే దేవి అనింది. మేము ఎడారికి అయితే వెళ్తున్నాము బేస్తవారము. అక్కడ ఒక 10 రోజులు 15 రోజులు ఉంటామంట. వచ్చేసాక నేను తీసుకెళ్తానులే అనింది. అక్కడి నుండి వచ్చినాక షాపింగ్ చేసేసి 10వ తారీఖు శాలరీ వచ్చినాక సామాన్లు అయితే కట్టేస్తాను. నేను వెళ్ళే కొందికి అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా వెళ్ళాలనుకుంటున్నాను అనమాట. ఇది నా స్టోరీ. అలాగే 35 నుంచి 40, 45, 50, 50, 60, మళ్ళీ 60 నుంచి 70 అయితే ఇవ్వలేదులే, 80 చేశారు. 80 నుంచి 90, 100, 120, 130 ఇలాగా పెంచుకుంటూ ఇప్పుడైతే నా సాలరీ ఎంత ఉందో చెప్తాను, చూసేయండి. మీరే ఎంతో కామెంట్ చేయండి, సరేనా? నా శాలరీ ఎంతో చూపిస్తాను మీకు. ఒకటి, ఇది 20 దినార్లు, కువైట్లో ఇదే పెద్ద నోట్ అన్నమాట. దో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇది నా సాలరీ ఫ్రెండ్స్. నేను ఇన్ని రోజులు నా సాలరీ మా ఇంట్లో నా పెద్ద కూతురికి, మా నడుపు కూతురికి, నాకు తప్పనిచ్చి నా సాలరీ ఎంతనే నా చిన్న కూతురికి, మా ఆయనకి తెలియదు అనమాట. ఇదే ఫస్ట్ టైం నేను సాలరీ, నా ఫుల్ శాలరీ ఎంత ఉంది, ఎంత ఇస్తున్నారు అనేది వీడియో అయితే పెట్టాను. చాలామంది కూడా అడిగారు నీకు ఎంత శాలరీ, ఎంత శాలరీ అనేసి. అయినా నేను చెప్పలేదు. ఇప్పుడు ఫైనల్గా అయితే చెప్తున్నాను అనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నాను కదా, ఎందుకు దాచిపెట్టడము అనేసి. 200 మీకు కూడా తెలిసే ఉంటుంది, 20 దినాల కాగితాలు అనమాట, 10 ఉన్నాయి కదా. ఇది నా శాలరీ, జనవరి 1 శాలరీ అనమాట ఇది. ఇంకా 2 శాలరీలు అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. రేపు నెల 10కి ఒకటి, మార్చి 10 ఒకటి, అంతే. మార్చి 20 తేదీ బయలుదేరేస్తాను. కరెక్ట్గా 20 తేదీకి ఏ డేట్కి తెమ్మంటే టికెట్ ఆ డేట్కి తెచ్చేస్తారు. 20 తేదీ అయితే తెమ్మన్నాను, తెస్తామన్నారు, బయలుదేరేస్తాను అనమాట 20 తేదీ ఖచ్చితంగా. ఇంకా అది ఫ్రెండ్స్ నా శాలరీ చూసారు కదా. ఈ శాలరీ వెనుక నేను ఒక్కదాన్నే, అది కూడా చెప్తాను, నేను ఒక్కదాన్నే. మా ఇంట్లో 10 మంది పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు పెద్దవాళ్ళు, పిల్లలు కూడా అందరూ పెద్దోళ్ళు అయిపోయినారులే. ఇద్దరు జాబ్ చేస్తారు, ముగ్గురు జాబ్ చేస్తారు, ఇద్దరు కాలేజీకి వెళ్తున్నారు. ముగ్గురు కాలేజీకి వెళ్తారు, ముగ్గురు జాబ్ చేస్తున్నారు అనమాట పిల్లలు. వాళ్ళు మా పెద్ద పిల్లోడు కూడా పోలీసు, ఇద్దరు పిల్లలు పోలీసులు, ఒక పాప టీచరు. ఆ పెద్ద పిల్లోడు పోలీసు అనే పిల్లోడికి 4 ఏళ్ళు ఏమో నేను వచ్చినప్పుడు, ఇప్పుడు వరకు జాబ్ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, ఇలా అనమాట. అప్పుడు వచ్చాను ఇంతవరకు. ఇంట్లోనే కష్టాలు చేశాను. ఇంట్లో కూడా చాలా రోజులు తిండి లేకుండా ఒక సంవత్సరం చాలా ఏడ్చాను ఫ్రెండ్స్. శ్రీలంక ఆవిడ నేను వంట చేస్తా, నేను పిల్లలు చూడడానికి వచ్చాను. మళ్ళీ ఆవిడే పిల్లల్ని కొట్టిందని పంపించేశారు. ఇంకా ఆవిడ వెళ్ళినాక ఎవరెవరినో తీసుకొచ్చారు, కానీ అందరూ పిల్లలు వంట చేయడానికి సెట్ అవ్వలేదు. నేనే వంట చేశాను, మళ్ళీ వచ్చిన వాళ్ళు పిల్లల్ని చూసుకున్నారు. అలాగా ఇంకా నేను పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఇద్దరు ఉన్నారు. స్కూల్కి వెళ్ళిపోయినాక ఇప్పుడు దగ్గర దగ్గరగా 10 ఏళ్ళుగా నేను ఒకటే చేసుకుంటున్నాను.
జీతం అందుకే ఎక్కువ ఇస్తున్నారనమాట. 2 అంతస్తులు ఇల్లు, 10 మంది జనం ఉన్నారు. వంట, క్లీనింగు, బట్టలు కూడా బయట ఇవ్వరు ఫ్రెండ్స్, అన్నీ నేనే తోమాల్సిందే. లోపల వేసుకునే బట్టలు కన్నిటి తోమాల్సిందే. ఇంకా తెల్లారి 6కి లేస్తే నైట్ 12 అవుతుంది నేను పడుకునే కొందికి. ఒక్కొక్క రోజు 1 గంట కూడా అవుతుంది. మళ్ళీ నేను వెళ్ళి వీడియోస్ పెట్టుకొని పడుకునే లోపల 2, 3 కూడా అయిపోతుంది. మళ్ళీ తెల్లారితే 6, 6:30కంతా స్కూల్ ఉన్ని లేకపోని లేసేయాల్సిందే 7కంతా. ఎందుకంటే ఇంకా మా బాబాకి 7కంతా టిఫిన్ ఖచ్చితంగా ఉండాలి, 12:30కి భోజనం ఉండాలి. దానివల్ల తెల్లారితే 7కంతా లేసేయాల్సిందే, ఏ టయానికి పడుకున్నా కానీ అలా ఉంది. ఇక ఇంట్లో కష్టము ఉంది, జీతము పెంచారు ఫ్రెండ్స్. కాకపోతే ఇంట్లో నస ఉండదు. తర్వాత నేను ఏం చేసుకొని తిన్నా మా మామ ఏమీ అడగదు, నేను చేసుకుంది వాళ్ళకు కూడా పెడతాను, తింటారు. అలా నాకైతే చేసుకొని తినడానికి మా ఇంట్లో టైం ఉండదు. నేను ఈ వీడియోస్ పెట్టుకోవటం, తర్వాత ఇంట్లో పని చాలా వర్క్ ఉంటుంది. ఏదైనా కూర చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, వాళ్ళకి చేసి తిన్ను. 2 రోజులకి 3 రోజులకి కూర చేసుకొని అదే తింటాను అనమాట. నా పరిస్థితి అలా ఉండదు. అలాగే ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇంకా కువైట్లో మీకు తెలిసిందే కదా, చాలా అంటే చాలా కష్టమే. కష్టమైనా కానీ ఇంకా అలా నెట్టుకుంటూ వచ్చేసాను. ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్ళు కానీ చేసుకుంటే ఇల్లు కట్టుకుంటాను. స్థలం అయితే ఉంది, ఇల్లు కట్టుకోలేదు, ఇల్లు కట్టుకుంటాను. ఇంకా నాకు ఇల్లు కట్టుకునే అవకాశం లేదు, ఏమో దేవుడు ఎలా పెట్టాడో తెలీదు. మా పిల్లలు ఏమంటున్నారంటే, నీకు కూడా ఆరోగ్యం బాగాలేదు కదా, నీకేమైనా మగపిల్లలు ఉన్నారా ఏమన్నా, అది కూడా కూర్చొని అమ్ముకొని తిను, నువ్వేం పోవాల్సిన పని లేదని అంటున్నారు. మనకంటూ సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు నెలకి 6,000 కడుతున్నాను బాడిగ, ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఇంకా అలా కంటిన్యూ చేయాల్సిందే, ఇంటికి పోయి ఏదో ఒకటి చూసుకొని పని చేసుకోవాల్సిందే. అది నా పరిస్థితి. చేతిలో అయితే డబ్బులు ఏం లేవు, అప్పులు ఏం లేవు, డబ్బులు లేవు. పిల్లల్ని ఎక్కడో వాళ్ళు అక్కడ సెటిల్ చేసేసాను. ఇంకా కష్టపడుకొని తినాల అంతవరకే ఫ్రెండ్స్. నేను మీ దగ్గర ఏమీ దాచిపెట్టలేదు, నా దగ్గర డబ్బు కానీ బంగారం కానీ ఏమీ లేదు. అందరికీ ఇన్ని రోజులు సంపాదించి వాళ్ళకి పెళ్ళిళ్ళు బంగారాలు కొని అన్నీ అయిపోయినాయి. నేను ఇంకా ఫైనల్లో తీసుకున్నాంలే అనుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఆమె ఎక్కువ ఇబ్బంది పడుతుంది మా అత్తగారు, అందుకని వెళ్ళిపోతున్నాను, ఇంకా రానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా నా సాలరీ. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? బోరుగా అనిపించింటే క్షమించండి, తప్పుగా ఏమైనా మాట్లాడింటే క్షమించండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఎలా ఉందో కామెంట్.